Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సినీ ప‌రిశ్ర‌మ‌లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటి ఆశా శర్మ ఆదివారం సాయంత్రం కన్నుమూసింది. ఆమె వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఆమె మృతికి గల కారణాలు వెల్లడి కాలేదు. ఆమె మరణించిన విషయాన్ని సినీ T V artist association social media వేదికగా ధృవీకరించింది. మరో నటిని పరిశ్రమ కోల్పోయిందని చెప్పుకొచ్చింది. ఆమె కుటుంబానికి సంతాపం తెలియజేసింది. బుల్లితెరపై ఆశా శర్మ ఎక్కువగా పేరు సంపాదించుకున్నారు. కుంకుమ్ భాగ్య సీరియల్ ఆమెకు మంచి పేరు తీసుకువచ్చింది. సీరియల్స్లోనే కాకుండా పలు చిత్రాల్లోనూ ఆమె నటించింది. ఎక్కువగా తల్లి, అమ్మమ్మ పాత్రలో నటించింది. దో దిశయాన్, ముఖే చుప్ కెహనా హై, ప్యార్ తో హోనా హీతా, హమ్ తుమ్హారే హై సనం వంటి మూవీల్లో నటించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో హేమమాలిని, ధర్మేంద్ర నటించిన దో దిశాయేన్ చిత్రంలో శ్రీమతి నివారణ్ శర్మ పాత్రను ఆశ పోషించింది. ఈ చిత్రంలో ఆమె నటనకు ప్రశంసలు దక్కాయి. ఆశా శర్మ చివరిసారిగా ప్రభాస్, కృతి సనన్లు నటించిన ఆదిపురుష్లో కనిపించింది. ఈ మూవీలో శబరి పాత్రను ఆశా శర్మ పోషించింది. ఈ మూవీలో కనిపించేది తక్కువసేపే అయినా కూడా తనదైన నటనతో ఆకట్టుకుంది.